ఖర్చు పద్దెనిమిది వేల రూపాయలు. పద్దెనిమిది ఇంటూ ముప్పై వేసుకుంటే ఎంత అవుతుందండి? దాదాపు ఒక గిత్తకు, ఆ యొక్క గిత్తలకు ఒక జతకు దాదాపు నెలకి యాభై నుంచి అరవై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఆరు జతల కంటే మరి ఎంత ఖర్చు అవుతుంది అనుకుంటున్నారు?
BSS Reddy bulls ప్రదర్శనలు ఉన్నాయి.
రైతుని ముందుకు తీసుకోవాలా, రైతుల రావాలనే సిద్ధాంతాన్ని నిరూపించాలని దృఢ సంకల్పంతో ఈ యొక్క రైతు సంబరాలకు ఈ యొక్క పోషణలో భారమైనా కూడా ముందుకు తీసుకెళ్తున్నటువంటి వీరబుల్స్ అధినేత
Suresh golden Ongole bulls YouTube channel అన్న. బిఎస్ఎస్ రెడ్డి బుల్స్ ప్రదర్శనలు ఉన్నాయి ఉత్తనూరు పదవ జతగా. అన్న శివన్నవి ఆ ప్లేలో ఉన్నాయా?
అనంత్ గారు బండారి కార్డు పదహైదు రౌండ్ అండి.
చూద్దామన్నా. పవన్ కుమార్.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఒకటి.
పందాలు వచ్చేసి ఉత్తనూరు గ్రామం, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లాలో జరుగుతుంది పందెం. కూర్చో కూర్చో.
శ్రీవల్లి బాబు సౌండ్ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో వీర వీర సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి పదవ జతగా.
పెంచిన బాబు సౌండ్.
బీరం బుల్స్.
ఆ తదుపరి డ్రాలో చివరి జత వారు శ్రీ గిడాంజనేయ స్వామి ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు వెంకటగిరి వారు కూడా రెడీగా ఉండాలా.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న చిన్న శివన్న గారి ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత మొదటి రౌండ్ లో పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ వీరం బోస్ వీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు ఎస్కొత్తూరు గ్రామం పాణ్యం మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదో జతగా కేకలు రావాలా విజయులు? ఆ! ఆ, ఆ, ఆ. బండ రికార్డు కూడా ఉంది. ఇదే జత యజమాని మళ్ళా రికార్డు ఉంటుందో చెరిగిపోతుందో వేచి చూద్దాం. ఆ? రెండో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత రెండో రౌండ్ లో పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నా ఇంతమంది చూస్తున్నారన్నా, లైవ్ క్వాలిటీ ఏ విధంగా వస్తుందో చూడండి అన్న.
ఆ, కేకలు రావాలా విజులు?
ఏమయ్యా విరాట్ కోహ్లీ సిక్స్ కొడితే కేకలేస్తారు, ఎద్దులు ముందంజలో ఉన్నాయంటే కేకలు గట్టిగా కేకలు.
గట్టిగా క్లాప్స్ కొట్టండి, ఘనమైన చప్పట్లు. ఎంత బాగా క్లాప్స్ కొడితే రక్త ప్రసరణ కూడా బాగా జరుగుతుంది. ఈ మధ్య కాలంలో ఎక్కువ మగవారికి గుండెపోటు వస్తుంది మరి, ఎందుకనగా భర్త భార్యని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటున్నారు కాబట్టి.
శ్రీకాంత్ అన్న లైవ్ నాదే అన్న channel Suresh golden Ongole bulls YouTube channel,
గుండెల్లోనే పెట్టుకున్నారా లేకపోతే అన్నం పెట్టరు ఎక్కువలు.
అయితే ఆ భారం భరించలేక గుండెపోటు వస్తుందటవా?
Suresh golden Ongole bulls YouTube channel అన్న.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ నాలుగు.
ఆయన సత్యనారాయణ అన్న గారు ఆయన లైవ్ ఏ విధంగా వస్తుందన్న. నా ఛానల్ ఏ రెండు మంది చూస్తున్నారు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. బీరం బుల్స్ ప్రదర్శనలో ఉన్నాయి. ఉత్తనూరు ఆరుపల్ల విభాగం బీరం బుల్స్. కేబుల్ కేబుల్ మామూలుది ఉంది.
ఫస్ట్లో ఎవరున్నారు ప్రస్తుతానికైతే? చిన్న శివన్న గారు బుడ్డారెడ్డిపల్లి వాళ్ళు ప్రస్తుతానికి ఫస్ట్ ఉన్నారండి.
సౌండ్ చేయి.
మొత్తం పది జతలనా?
మొత్తం పది వచ్చినాయి. జయచంద్ర జ దానకి గారు, చూసేవారు దయచేసి.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఉత్తనూరు బాబు శ్రీను.
పది సెకండ్లు మెజార్టీ తగ్గింది. పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పోరాటం చేయాలా, ఆషామాషి లేదు పోటీ. మొదటి బహుమతి నలభై వేల రూపాయలు, నాలుగు కట్టలు. కట్ట కావాలా నాయనా, లడ్డు కావాలా మీకే చాయిస్.
బొన్ని పద్నాలుగు పట్టెలు వేసినాను. బుడ్డారెడ్డిపల్లి శివన్నగర్ బుల్స్.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత ఐదవ రౌండ్ లో చెప్పమంటారా, చెప్పాలా, వినాలనుందా? ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎడమవైపు కింద తాబేలు బాకినట్టు బాగుతుంటది అంతే. దాని నెంబర్ ఏం లేదు, లాస్ట్ లో ఉంది సెకండ్ హాఫ్ సినిమా అఖండ టూ. అది టూలో ఉంది అంతే. క్లైమాక్స్ ఏం పడుతున్నాయి ఇంకా ఇప్పుడు అంతే. అక్కలు మేలయ్య బాగా చప్పట్లు క్లాస్ కొడుతున్నారు మీరు.
నా యాభై రెండు మంది చూస్తున్నారు.
అంతా స్కీములు దానికే పోయేవాళ్ళు.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Suresh golden Ongole bulls YouTube channel. రేపు వస్తాడన్న శ్రీకాంత్.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరవ రౌండ్లో చెప్పమంటారా? ఇప్పుడు చెప్పబోయేవి న్యూస్ అంటే పిక్కిలి సత్తి వార్తలు. మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
Suresh golden Ongole bulls YouTube ఛానల్లో బీరం బుల్స్ ప్రదర్శనలో ఉన్నాయి.
కేక!
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ ఎడ్ల జత ఏడవ రౌండ్లో ఇప్పుడు చెప్పబోయే న్యూస్ తెలంగాణ వార్తలండి. మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్లో చెప్పాలా చెప్పమంటారా?
పెడుతున్నా, నా వెనక పాటలు పెట్టినాడు
ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వీరేంద్ర.
మన సర్పంచ్ ఎలక్షన్లు కూడా ఇట్లే జరుగుతాయి. ఒక రౌండ్ లో ముందంజ, ఒక రౌండ్ లో వెనకంజ.
వీరేంద్ర ఇక్కడ నా వెనక పాటలు పెట్టినాడు, పల్లీలు అమ్ముతానా.
దూసుకుపోతున్నా ఎట్లే. ఆహా,
ఉత్తనూరు వారు వన్ సైడే.
తగ్గేదే లేదు బా. ఐజాక్ కర్నూలు, ఐజాక్ కర్నూలు ఎక్కడ ఆగదు నా బస్సు. వెళ్ళే రౌండ్ తొమ్మిది
Suresh golden Ongole bulls YouTube channel అన్న. రెండు వందల మంది చూస్తున్నారు లైవ్ ఏ విధంగా వస్తుందన్న.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్ లో ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. గట్టిగా క్లాస్ కొట్టాలా? విజిల్లు కేకలు
ఆషామాషా కాదండి. ఉత్తనూరు గ్రామానికి రావాలన్నా, ఇక్కడ పందెం ఆడాలన్నా బహుమతి కాదు ముఖ్యం. సంక్రాంతికి మనం ఏ విధంగా అయితే ఆంధ్రప్రదేశ్ లో పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంకి వెళ్ళి ఏ విధంగా ఆ యొక్క కోడి పందాలు తిలకిస్తామో, సదర ప్రాంతాల నుంచి కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లా నుంచి అయితేనేమి, యావత్ మన ఆంధ్రప్రదేశ్ నుంచి అయితేనేమి, కీర్తిశేషులు పులకుర్తి తిరుమల రెడ్డి గారి మీద మమకారంతో, ఆయన మీద ఉన్న ప్రేమతో ఈ యొక్క కార్యక్రమానికి సదూర ప్రాంతాల నుంచి కూడా రైతు సోదరులు పెద్ద ఎత్తున పాల్గొంటారు.
మహమ్మద్
మరి
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత పదవ రౌండ్లో ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కేకలు రావాలా విజులు.
వెళ్ళే రౌండ్ పదకొండు.
మనం ఎన్ని కారణాలు చేసినా, ఎన్ని కర్తవ్యాలు చేసినా ఆ ధన్వంతరి వెంకటేశ్వర స్వామి ఏ విధంగా చూసుకుంటాడు? ఈ కార్యక్రమాన్ని ఉత్తనూరు గ్రామ ప్రజలు క్రమశిక్షణకి మారుపేరుగా గౌరవ పెద్దలు కీర్తిశేషులు పులకుర్తి తిరుమల రెడ్డి గారి ఆదేశాలలో అడుగు జడలలో కొనసాగుతున్నటువంటి గ్రామం మరి ఉత్తనూరు.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాలు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదకొండవ రౌండ్లో ముప్పై సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి.
అన్న రెండు వందల ఇరవై ఒకటి మంది చూస్తున్నారన్న లైవ్ ఇట్లా
మెజార్టీ తగ్గుతుందన్నా, రెండు సెకండ్లు తగ్గింది. మరి పోరాటం చేయాలా? వచ్చే రౌండ్ పన్నెండు.
గట్టిగా ఈలలు, కేకలు, చప్పట్లు.
లేకపోతే
శ్రీ గిడ్డాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో
అన్న. బీరం బీరం బుల్స్ నడిచేదే బీరం బుల్స్ అన్న.
సుశీల్ శ్రీనా గారు, వెంకటగిరి గ్రామం,
వరదనన్న ఇప్పుడు నడిచేదే బీరం బుల్స్ అన్న.
కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలండి.
బిఎస్ఎస్ రెడ్డి బుల్స్
ఆలస్యం చేయరాదు.
పదకొండు జతలు,
సమయం మీకు
మొత్తం పదకొండు జతలు. బీరం బుల్స్ బిఎస్ఎస్ రెడ్డి బుల్స్ ప్రదర్శనలో ఉన్నాయి.
పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాలు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పన్నెండవ రౌండ్లో ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వెళ్ళే రౌండ్
పదమూడవ రౌండ్ అంటే ఆ చివరికి వెళ్ళి మరలా ఈ చివరికి వచ్చి తిరిగి అరణ్యం లాగితే నాలుగు కట్టలు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తాం.
అయితే
కాదో నేనైతే చెప్పలేను. మరి
అలంపూరు చౌరాసాకి వెళ్ళాలా, తిరిగి మళ్ళా ఐజాక్ వచ్చి తిరిగి రంగంలో లాగాలి. మరి
అత్తారింటికి వెళ్ళాలా, మరో పుట్టింటికి రావాలా, కుడికాలు పెడితే నాలుగు కట్టలు మీకు ఇస్తాం. కానీ గట్టి సొమ్మ కాదో చెప్పలేను. అయ్యున్నాడు వెనకల.
సమయం మీకు
రెండు నిమిషాలు.
అవకాశం ఉన్నది. గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం రికార్డు బద్దలవ్వాలన్నా
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదమూడవ రౌండ్లో ఇరవై నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
డ్రైవర్ అనంత్ గారు ఆ చివరికెళ్ళి తిరిగి రంగుల లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. మరలా ఈ చివరికి వచ్చి తిరిగి రంగుల లాగితే
రికార్డు పోతుంది మరి.
రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో రికార్డు బద్దలవుతుంది.
రికార్డ్ బిఎల్కే బుల్స్ తీసుకో, ఏం కాదులే.
అటు చివరికి వెళ్ళి తిరిగి రంగం లాగితే నాలుగు కట్టలు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం.
గట్టిగా విజయ్ కేకలు ఉత్తనూరు కత్తెరలాలు కేకలేసి సౌండ్ చేసి
పద్నాలుగో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. క్లాప్స్ కొట్టాలా?
ఇరవై నాలుగవ సంవత్సరంలో రికార్డు స్టార్ట్.
అవకాశాలు సమయం మీకు ముప్పై సెకండ్లు అవకాశాలు ఉన్నాయి.
అవకాశం అనంత్ గారు
అధికారులు క్లాస్ కొట్టాల, కేకలేస్తే అంతవరకు వెళ్ళిపోతాయి.
లాస్ట్ ముప్పై సెకండ్లు అన్న బీరం బుల్స్ ప్రదర్శనలో ఉన్నాయి.
కేకలేయా? ఇరవై సెకండ్లు.
బిఎస్ఎస్ రెడ్డి బుల్స్ ప్రదర్శనలో ఉన్నాయి. లాస్ట్ ముప్పై సెకండ్లు. Suresh golden Ongole bulls YouTube channel live.
సమయం మీకు పది సెకండ్లు.
అన్న కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
తిరిగి రంగంలో లాగితే రికార్డు ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది. అబ్బో, క్రాస్ చేసినారు.
జస్ట్ మిస్ రికార్డు బద్దలవడానికి జస్ట్ మిస్. అయితే చక్కటి సారథ్యం అయితే సరే గట్టిగా చప్పట్లు కూడా ఉంది ఎంతమంది కూడా. డ్రైవర్ అనంత్ గారు కూడా చాలా చక్కటి సారథ్యం వహించారు. గట్టిగా క్లాస్ కొట్టి విజిల్స్ కొట్టాలి మరి.
సమయాన్ని పూర్తి చేసుకొని బాబు ఏమి
రీసౌండ్ వస్తున్నాయి మైకులు.
హలో సమయాన్ని పూర్తి చేసుకుని డ్రాలో పదవ జత అయినటువంటి శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు ఎస్ కొత్తూరు గ్రామం పాణ్యం మండలం నంద్యాల జిల్లా వారి జత నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
అన్న మూడు వందల మంది చూస్తున్నారు. నెక్స్ట్ బిఎల్కే బుల్స్ ప్రతి ఒక్కరు రండి అన్న లైవ్లోకి. శివన్న ఇప్పుడు రండి లైవ్లో ఇప్పుడు.
గట్టిగా క్లాస్ కొట్టండి ఒకసారి.
అలా ఇంతవరకు మీరు హుద్హుద్ తుఫాన్, లైలా తుఫాన్ చూశారు.
అన్న, రెండు వందల డెబ్బై మంది చూస్తున్నారు, మళ్ళీ రండి అన్న.
ఇప్పుడు వచ్చే జత చిత్తులి తుఫాన్, అది కూడా మంచి కాంపిటీషనే. తిత్లీ తుఫాన్ శ్రీ గిడ్డాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో శశ.